జై శ్రీమన్నారాయణ. Srinu old is gold ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి గడిచిపోయింది. అట్లాగే రాబోయేది కార్తీక మాసం. 30 రోజులు కూడా చాలా పర్వదినమైనటువంటిది. 30 రోజులు కూడా నియమ నిబంధనలతో కార్తీక మాసాన్ని ఆచరిస్తే మరి వాళ్ళకి ఇంకా ఇంకొక తల్లి గర్భంలో పుట్టేటటువంటి అవసరం ఉండదు, అవసరం లేదు. ఖచ్చితంగా భగవంతునిలో ఐక్యమవుతారు, మోక్షాన్ని కలుగుతుంది, మోక్షం జీవితాన్ని పండించుకోగలుగుతాం. ఈ 30 దినాలు కూడా సంవత్సరంలో 12 మాసాల్లో ఈ కార్తీక మాసానికి చాలా పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటాము మన హిందూ ధర్మ ప్రకారంగా కూడా. ఇది చాలా ఖచ్చితం. మన భారతదేశమే ఆధ్యాత్మిక ప్రపంచానికి ఒక ప్రథమ స్థానంలో ఉన్నటువంటిది. ఋషులు నడయాడేటటువంటిది, భగవానుడు నడయాడేటటువంటిది, అనేక మంది సిద్ధ పురుషులు, మహాపతివ్రతలు, సతీ అనసూయ, సతీ సుమతి, సతీ సావిత్రి మహాత్ములు, అట్లాంటి వాళ్ళు ఎందరో నడయాడినటువంటి పుణ్యభూమి. అట్లాంటిది ఈ కార్తీక మాసాన్ని మనం 30 రోజులు కూడా దాని యొక్క నియమ నిబంధనలతో ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఇంకొక జన్మ అంటూ ఉండదు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆ కార్తీక దామోదరుణ్ణి స్మరించుకుంటే జన్మ ధన్యం అయిపోతుంది, జన్మ మరి ఇంకా ఆ పండిపోతుంది, ఇంకొక జన్మ అంటూ ఉండదు. అది ఖచ్చితంగా చెప్పొచ్చండి. మరి ఇంకా ఈ శివకేశవులకి భేదం లేదంటారు, అది నిజము. కాబట్టి శివుణ్ణి కానీ కేశవుణ్ణి కానీ అర్చించుకున్న ఈ కార్తీక మాసంలో సరైనటువంటి విధంగా మన జీవితాన్ని పండించుకోగలుగుతాము. ఈ శరీరము అశాశ్వతము, జీవుడే శాశ్వతం. కాబట్టి శరీరాన్ని మనం అశాశ్వతం కాబట్టి, జీవుడు శాశ్వతం కాబట్టి శరీరం సాధనంగా ఉపయోగించుకొని భగవానుణ్ణి చేరేదానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ శ్రీరామచంద్రుడిని సదా కొలుచుకుందాము. జై శ్రీమన్నారాయణ. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. అచ్చవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగెదాక నిదురపోవెరా. అచ్చవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగెదాక నిదురపోవెరా. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి రామలాలి జో జో రామ జో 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 రామ జో జో. జోలపాడి జో కొట్టితే ఆలకించేవు, చాలించమని ఊరుకుంటే సంజ్ఞ చేసేవు. జోలపాడి జో కొట్టితే ఆలకించేవు, చాలించమని ఊరుకుంటే సంజ్ఞ చేసేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి రామలాలి జో జో రామ జో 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 రామ జో జో. ఎంతో ఎత్తు మరిగినావు ఏమి సేతురా, ఇంతుల చేతుల కాకలకు ఎంతో కందేవు. ఎంతో ఎత్తు మరిగినావు ఏమి సేతురా, ఇంతుల చేతుల కాకలకు ఎంతో కందేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి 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 జో జో రామ జో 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 రామ జో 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 రామ జో జో. మనకి చూడండి ఈ చెరువు అట్లాగే ఈ చెరువు కింద వ్యవసాయం, ఇదంతా ఈ ప్రకృతి అంతా కూడా ఆ భగవానుడు సృష్టించేదే, మనం సృష్టించేది కాదు. దాన్ని చూస్తూ ఎంతో ఆనందంతో మనసు ఉర్రూతలూగేటటువంటి విధంగా స్వామి మనకి ఆ విధంగా జన్మను ఇచ్చారు. జన్మను ఇచ్చి మనం జన్మ పండించుకునేటటువంటి విధంగా ఎంతో ఆహ్లాదమైనటువంటి ప్రపంచాన్ని ఇచ్చి తోడుగా ఉంటున్నాడు. మన ఆత్మలో అంతరాత్మై తాను ఉన్నాడు, వెలుగొందుతున్నాడు. తనని మనము తనపైన కృతజ్ఞత భావాన్ని చూపించుకోవాలి. ఈ మాయను తొలగించుకోవాలని అంటే స్వామి యొక్క నామాన్ని స్మరించుకోవాలి ఈ కలియుగంలో. అలా స్మరించుకొని ఆ స్వామిని వేడుకుంటే తప్పనిసరిగా మనకి మోక్షాన్ని ఇచ్చేటటువంటి విధంగా స్వామి అనుగ్రహిస్తారు. అందరము స్వామిని కొలుద్దాము. కార్తీక మాసం రేపటి నుంచి వస్తుంది. అందరికీ శుభాకాంక్షలు. నమస్తే.